ఏమండి బర్రెలక్క గారు, నన్ను కుర్చీ తాత అంటారు. ఈ కృష్ణనేమో కొట్టినామట, నీ ఊరికొచ్చి నీ పొక్క వల్లెంత. నువ్వు బర్రెలక్క అయితే నేను కుర్చీ తాత. మంచి మంచోళ్ళను మంచి నడిచిన సీఎం కేసీఆర్ ఉన్నప్పుడే కొట్టుడు కొట్టినావాడిని. నువ్వెంతనే, నీ బతికెంత? ఉంచింది నాకే లంజవే నువ్వు. నేను లంజ అంటానా? ఏం బిక్తావు నా బొచ్చు? కుర్చీ తాత ఇక్కడ కోస్తా బిడ్డ, నీ ఊరికొచ్చి కోస్తా, అడ్డంలో కాదు నిలువులా. బెజవాడ కృష్ణను కొడతావే నువ్వు?
ప్లాన్ చేసి మరి ప్లాన్ చేసి ఆ స్టూడియో అతను కావాలని ప్లాన్ చేసి ఏదో ఇంటర్ అని అబద్ధం చెప్పి ప్లాన్ చేసి కొట్టారు. ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి దగ్గరికి వచ్చి మీకు ఎంత సహనం ఉండాలి, ఎంత ఇది ఉండాలి, అలా కొట్ట అంటే నీకు అడ్డు చెప్పిన అందరూ కొట్టుకుంటా చంపుకుంటా వస్తావా?
నా బొచ్చొక్కటి బీకవే, నువ్వు కాదు కదా నీ ఊరు.
ఆ? ఏంటమ్మా మీ డాడీతో మాట్లాడటానికి ₹1,00,000 ఇచ్చి మాట్లాడించి మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తా. ఆ వీడియో గురించి నువ్వు ఏంటి ఎమ్మెల్యేగా పోటీ చేయకుండా ఓడిపోయినావా? మరి సీఎం కూడా ఓడిపోయాడు, అలాగని చెప్పి నిన్ను కొట్టాడా తిట్టాడా చెప్పమ్మా?
కొన్ని కోట్లు కోట్లు సంపాదించిన ఇండిపెండెంట్ నిలబడి విజిల్ గుర్తు కోస్తా బిడ్డ.
150 బట్టలు వేసుకుంది, ఇప్పుడు 7,000 బట్టలు వేసుకుంటుంది. ప్రజల డబ్బులు ఎక్కడ పోతే? ఒక భారతీయ మహిళగా మాట్లాడుతున్నా.
ఏమండి బర్రెలక్క గారు, నన్ను కుర్చీ తాత అంటారు. ఈ కృష్ణనేమో కొట్టినామట, నీ ఊరికొచ్చి నీ పొక్క వల్లెంత. నువ్వు బర్రెలక్క అయితే నేను కుర్చీ తాత. మంచి మంచోళ్ళను మంచి నడిచిన సీఎం కేసీఆర్ ఉన్నప్పుడే కొట్టుడు కొట్టినావాడిని. నువ్వెంతనే, నీ బతికెంత? ఉంచింది నాకే లంజవే నువ్వు. నేను లంజ అంటానా? ఏం బిక్తావు నా బొచ్చు? కుర్చీ తాత ఇక్కడ కోస్తా బిడ్డ, నీ ఊరికొచ్చి కోస్తా, అడ్డంలో కాదు నిలువులా. బెజవాడ కృష్ణను కొడతావే నువ్వు?
ప్లాన్ చేసి మరి ప్లాన్ చేసి ఆ స్టూడియో అతను కావాలని ప్లాన్ చేసి ఏదో ఇంటర్ అని అబద్ధం చెప్పి ప్లాన్ చేసి కొట్టారు.
అమాయకుడే.
ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి దగ్గరికి వచ్చి మీకు ఎంత సహనం ఉండాలి, ఎంత ఇది ఉండాలి, అలా కొట్ట అంటే నీకు అడ్డు చెప్పిన అందరూ కొట్టుకుంటా చంపుకుంటా వస్తావా?
నా బొచ్చొక్కటి బీకవే, నువ్వు కాదు కదా నీ ఊరు.
ఆ? ఏంటమ్మా మీ డాడీతో మాట్లాడటానికి ₹1,00,000 ఇచ్చి మాట్లాడించి మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తా. ఆ వీడియో గురించి నువ్వు ఏంటి ఎమ్మెల్యేగా పోటీ చేయకుండా ఓడిపోయినావా? మరి సీఎం కూడా ఓడిపోయాడు, అలాగని చెప్పి నిన్ను కొట్టాడా తిట్టాడా చెప్పమ్మా?
కొన్ని కోట్లు కోట్లు సంపాదించిన ఇండిపెండెంట్ నిలబడి విజిల్ గుర్తు కోస్తా బిడ్డ.
150 బట్టలు వేసుకుంది, ఇప్పుడు 7,000 బట్టలు వేసుకుంటుంది. ప్రజల డబ్బులు ఎక్కడ పోతే? ఒక భారతీయ మహిళగా మాట్లాడుతున్నా.